హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు IR ప్రకటనకు డేట్ ఫిక్స్, అరియర్స్ లిస్ట్ విడుదల, IR అరియర్స్ దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఎంతో కాలంగా కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూస్తున్న మధ్యంతర భృతి ఐఆర్పై ఎట్టకేలకు ఒక స్పష్టమైన సానుకూల సంకేతం వెలువడింది. ప్రభుత్వం దీనిపై తుది నిర్ణయం తీసుకోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది ఉద్యోగ వర్గాల్లో ఒక్కసారిగా పండగ వాతావరణం నెలకొంది. కొత్త పీఆర్సీ అమలు కావడానికి సాంకేతిక కారణాల వల్ల సమయం పడుతున్న నేపథ్యంలో ఉద్యోగులకు తక్షణ ఆర్థిక ఉపశమనం, వెసులుబాటు కల్పించాలనేటటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఈ IR ప్రకటనకు సిద్ధమైంది. దీనివల్ల ఉద్యోగుల నెలవారీ వేతనాలలో గణనీయమైన పెరుగుదల కనిపించడమే కాకుండా పెన్షనర్లకు కూడా వృద్ధాప్యంలో పెద్ద ఊరట లభించనుంది. నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని తాకుతున్న ఈ తరుణంలో ఈ అదనపు ఆదాయం మధ్యంతర మధ్యతరగతి కుటుంబాలకు అయితే కొండంత అండలాగా నిలుస్తుందని చెప్పవచ్చు. అసలు IR అంటే ఏమిటి, పీఆర్సీకి దీనికి తేడా ఏమిటి అనే సందేహం చాలామందిలో ఉంటుంది. సాధారణంగా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి కొత్త వేతన సవరణ పీఆర్సీ జరగాలి. అయితే ఈ ప్రక్రియలో కమిటీ నివేదికలు, చర్చలు పూర్తి కావడానికి జాప్యం జరిగినప్పుడు ఆ గ్యాప్ను భర్తీ చేస్తూ ప్రభుత్వం ఇచ్చే ముందస్తు ఉపశమనమే ఈ మధ్యంతర భృతి. ఇది నేరుగా మీ ప్రాథమిక వేతనానికి అదనంగా కలుస్తుంది. ప్రస్తుతం అందుతున్న విశ్వసనీయ సమాచారం ప్రకారంగా ఈ ఐ IR పదహైదు శాతం నుంచి ఇరవై శాతం మధ్యలో ఇవ్వవచ్చు. అంటే ఈ పర్సంటేజ్ బిట్వీన్ అయితే ఉండవచ్చు అని అయితే విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ఉద్యోగ సంఘాలు మాత్రం ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఇరవై శాతం నుండి ముప్పై శాతం వరకు ఇవ్వాలని గట్టిగా పట్టుపడుతున్నాయి. గత చరిత్రను కనుక ఒకసారి పరిశీలిస్తే రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం ఇరవై ఏడు శాతం IR ఇచ్చింది. ఉద్యోగులను ఖుషి చేయగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా అదే ఇరవై ఏడు శాతాన్ని కొనసాగించడం అండగా నిలిచింది. ఈ నిర్ణయం వల్ల రాష్ట్రంలోని దాదాపు పద్నాలుగు లక్షల మంది ఉద్యోగులు మరియు మూడు లక్షల యాభై ఐదు వేల మంది పెన్షనర్స్ నేరుగా లబ్ధి పొందుతారు. ఉదాహరణకు ప్రభుత్వం ఒకవేళ ఇరవై శాతం IR ప్రకటించిందని అనుకుంటే ఎవరి బేసిక్ పే అయితే నలభై వేల రూపాయలు ఉంటుందో వారికి ప్రతి నెల అదనంగా ఎనిమిది వేల రూపాయల ఆదాయం పెరుగుతుంది. ఈ పెరుగుదల అలవెన్సులు మరియు డిఏ కాకుండా నేరుగా బేసిక్ మీద లెక్కిస్తారు కాబట్టి గ్రాస్ సాలరీలో భారీ మార్పు కనిపిస్తుంది.
మరి వివిధ బేసిక్ పేల ప్రకారంగా చూస్తే ఇరవై ఐదు వేల బేసిక్ పే ఉన్న వారికి ఐదు వేల రూపాయలు, యాభై వేలు బేసిక్ పే ఉన్న వారికి అయితే పదివేల రూపాయలు, డెబ్బై ఐదు వేలు బేసిక్ పే ఉన్న వారికి ఏకంగా పదహైదు వేల రూపాయల వరకు అదనపు మొత్తం చేతికి అందుతుంది. ఇది పెన్షనర్లకు కూడా వారి బేసిక్ పెన్షన్ మీద అదే శాతంతో అయితే వర్తించడంతో మరి వారి యొక్క వైద్య మరియు ఇతర ఖర్చులకు ఎంతో వెసులుబాటు అయితే కలుగుతుంది. మరోవైపు ఐఆర్ ఎప్పటి నుండి అమల్లోకి వస్తుంది, బకాయిలు ఏ విధంగా చెల్లిస్తారు అన్న దానిపైన కూడా భారీగా అంచనాలు అయితే నెలకొని ఉన్నాయన్నమాట. ఎందుకంటే చాలా లేట్ అయింది కాబట్టి. సాధారణంగా పండుగ కానుకగా ఇలాంటి కీలక నిర్ణయాలు తీసుకోవడం ప్రభుత్వాలకు ఆనవాయితీ. ఈసారి కూడా సంక్రాంతి కానుకగా భోగి రోజున లేదా దానికి ముందు వారం వారం ముందు రోజులైనా సరే ముఖ్యమంత్రి గారు అధికారికంగా శుభవార్తను ప్రకటించే అవకాశం మెండుగా ఉంది. ఒకవేళ సంక్రాంతికి కనుక ప్రకటన వెలువడితే జనవరి నెల నుండి, సో జనవరి నెలకు సంబంధించినటువంటి పెరిగిన జీతాన్ని ఫిబ్రవరి ఒకటో తేదీనే ఉద్యోగులు అందుకోవచ్చు. బకాయిల విషయానికి వస్తే జూలై రెండు వేల ఇరవై ఐదు నుండి అమలు చేస్తే కనుక దాదాపు ఆరు నెలల అరియర్స్ ఉద్యోగుల ఖాతాలో జమ అవుతాయి. మరి ఈ బకాయిలను నేరుగా నగదు రూపంలో ఇస్తారా లేక సిపిఎస్ are GPF ఖాతాల్లో జమ చేస్తారా అన్నది మనకు జీవో జనరల్ ఆర్డినెన్స్ వచ్చిన తర్వాతే తెలుస్తుంది. ఏది ఏమైనా ఇక రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను నడిపించే ఉద్యోగుల సంక్షేమం కోసం ప్రభుత్వం తీసుకునే ఈ నిర్ణయం ఏపీ అభివృద్ధి పదంలో ఒక మైలురాయిగా అయితే నిలుస్తుందని అందరూ భావిస్తూ ఉన్నారు.